రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని PDSUగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. గత నాలుగు రోజుల నుంచి తీవ్రమైనటువంటి వర్షపాత నేపథ్యంలో ఖమ్మం, మహబూబ్ నగర్, సూర్యాపేట జిల్లాల్లో తీవ్రమైనటువంటి వరదలు వచ్చి విద్యార్థులందరూ తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వర్షపాతం ఎక్కువ నమోదవడం వల్ల, విద్యా సంస్థలు మూతపడడం వల్ల, విద్యా సంస్థల్లో ఉన్నటువంటి వసతి గృహాల్లో శిథిలమైనటువంటి వసతి గృహ వసతి గృహ బిల్డింగ్స్ ఉండడం వల్ల పూర్తిగా వాటర్ చేరి విద్యార్థులందరూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. సంక్షేమ వసతి గృహాలే కాకుండా గురుకులాల్లో కూడా నీరు వచ్చినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ఇదే సందర్భంలో వర్షము తేమతోని మొత్తం కూడా ఊసేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ఇలాంటి వాతావరణం వల్ల విద్యార్థులందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో తక్షణమే ప్రభుత్వము శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలన్నింటినీ కూడా తక్షణమే మరమ్మతులు చేయించడంతో పాటు వైరింగ్ లేకపోవడం వల్ల షార్ట్ సర్క్యూట్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఇలాంటి షార్ట్ సర్క్యూట్ సంభవించడం వల్ల విద్యార్థులు ఇబ్బందులు పడడంతో పాటు మృత్యువాత పడేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంటుంది. కాబట్టి అకాల మరణాలు అకాల సంభవించడం సంభవించకంటే ముందుగానే ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకోసమే ఈ వరదల వరదల వల్ల నష్టపోయినటువంటి విద్యార్థులందరికీ పాఠ్యపుస్తకాలు కానీ, యూనిఫామ్స్ కానీ, ఇతర సామాగ్రి ఏదైతే కోల్పోయినటువంటి విద్యార్థులు ఉంటారో తక్షణమే వాటన్నిటిని కూడా విద్యార్థులందరూ కూడా అందించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ వరదల వల్ల నష్టపోయినటువంటి విద్యా సంస్థల్లో యుద్ధ ప్రాతిపాదికన చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్ ఏర్పాటు చేయబోతా ఉంది. విద్యా కమిషన్ని తక్షణమే ప్రకటించాలని చెప్పేసి PDSUగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే విద్యారంగం పూర్తిగా కూడా అతలాకుతలం అవుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. సంక్షేమ వసతి గృహాలకు అలాగే గురుకులాలకు ఇప్పటి వరకు కూడా మెస్ ఛార్జీలు విడుదల చేయనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ రిలీజ్ చేయకపోవడం వల్ల విద్యార్థులందరూ తమ విద్యాభ్యాసం పూర్తి చేసినా కానీ సర్టిఫికేట్స్ తీసుకోకుండా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. తల్లిదండ్రులకు పూర్తి స్థాయిలో రియంబర్స్మెంట్ వస్తేనే మీకు సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పేసి ప్రైవేటు విద్యా సంస్థల వాళ్ళు విద్యార్థులు బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నా కానీ ఇలాంటి వాతావరణము ప్రభుత్వం స్పందించకుండా ఉండడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. కాబట్టి తక్షణమే మీరు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఏదైతే ఆక్యుపై చేసినటువంటి ఈ వాటన్నిటిని కూడా కూల్చడం కోసం హైడ్రా ఎట్లాగా ఏర్పాటు చేశారో విద్యా సంస్థల్లో ఉన్నటువంటి వాటిలో అవకతవకల్ని, అలాగే విద్యా సంస్థల భూముల్ని ఆక్యుపై చేసినటువంటి వాళ్ళని కూడా కొరడా గురిపించడం కోసం ఏడ్యూ అనేటువంటి సంస్థను కూడా ఏర్పాటు చేసి తక్షణమే వీటిలో ఉన్నటువంటి అవినీతి పరులను, అక్రమార్కులను అన్నింటినీ కూడా పారదోలడం కోసం ఈ ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలని చెప్పేసి విద్యారంగాన్ని పూర్తిగా డెవలప్మెంట్ చేయడం కోసం, విద్యా విద్యారంగాన్ని పారదర్శకంగా నడిపించడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి PDSUగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
తెలంగాణ రాష్ట్రంలోని గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం ప్రభావంగా ఈరోజు స్కూల్ బిల్డింగ్లు కావచ్చు, అదేవిధంగా సంక్షేమ హాస్టల్ల బిల్డింగ్లు పూర్తిగా గతంలోనే శిథిల వ్యవస్థకు చేరినటువంటి బిల్డింగ్లు ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు నాలుగు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షం ప్రభావంగా ఈరోజు అవి పూర్తిగా కూలిపోయే స్టేజ్లో ఉన్నటువంటి భవనాలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేకం ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వాటిని ఖాళీ చేయించి నూతన భవనాన్ని ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. దానికంటే ముందు తాత్కాలికంగా ఏదైనా ఏదైనా అద్దె అవసరం ఉన్నటువంటి భవనాల్ని తీసుకొని అందులో క్లాసులు కానీ వసతి గృహాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక సూచన చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఈరోజు రియంబర్మెంట్స్, స్కాలర్షిప్ బకాయిలు ఇప్పటికీ పెండింగ్లు ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థులు తమ డిగ్రీ పూర్తయిన తర్వాత వారు పై చదువులు పీజీలు కావచ్చు, బీఈడీలకు వెళ్ళడానికి వాళ్ళు ముందుకెళ్తూ ఉంటే ఈరోజు రియంబర్మెంట్స్ రాలేదని చెప్పేసి, స్కాలర్షిప్ రాలేదని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో కూడా ఈరోజు ఆ సర్టిఫికేట్ని ఆపేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొందంటే ఈరోజు విద్యా వ్యవస్థ ఎంత అభివృద్ధి చెందుతుందనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదే అదేవిధంగా ఈరోజు PDSUగా మేము ఈ రియంబర్మెంట్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్కి పోతే ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ఈరోజు మమ్మల్ని కేసు కేసులు బనాయించడం జరుగుతుంది. అయ్యా రేవంత్ రెడ్డి, ఈ పీడిఎస్కు ఈ ఉద్యమం కొత్తేం కాదు, ఈ కేసులు కొత్తేం కాదు, జైలు కొత్తేం కాదు, ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. మీరు ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి రియంబర్మెంట్స్ బకాయిలని, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో పేద విద్యార్థులు చదువుకుంటున్నారు. ఆ పేద విద్యార్థుల కోసం ఈ రోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు ఎనిమిది నెలలు గడుస్తూ ఉన్నా ఇప్పటికి కూడా మెస్ ఛార్జీ బకాయిలు ఇప్పటికి విడుదల చేయ చేయకపోవడం ఎంత సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా మేము వారిని అడదలుచుకున్నాం. కాబట్టి తక్షణమే పెండింగ్ ఉన్నటువంటి రియంబర్మెంట్స్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలి. పెండింగ్ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్ బకాయిలను పెంచాలని చెప్పేసి కూడా అదేవిధంగా ఆరు నెలలు ఎనిమిది నెలలుగా ఈరోజు పెండింగ్ ఉన్నటువంటి మెస్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము వెంటనే కోరుతా ఉన్నాం. అదేవిధంగా శిథిల వ్యవస్థ ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ బిల్డింగ్ కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, అవిటికి తక్షణమే నూతన భవనాన్ని ఏర్పాటు చేసే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా PDSU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం నెలకొంటుందని చెప్పేసి ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం.